ఎవరికైనా ప్రమాదంలో ఉన్న వాళ్ళకి ఇవే యూనిట్స్ వాళ్ళకి హెల్ప్ అవుతాయి. దీంట్లో రేర్ బ్లడ్ గ్రూప్ కానీ ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు దొరకడం చాలా కష్టం. కానీ అలాంటి వాళ్ళు కూడా మాకు నీడ్ బ్లడ్ కాల్ చేసి అనే ప్రోగ్రామ్ అండర్లో కాల్ చేసి మమ్మల్ని అడిగితే అలాంటి rare blood people blood group కూడా మేము అరేంజ్ చేసే we are really appreciate them. And ఇలాంటి ప్రోగ్రామ్స్ చాలా చెయ్యాలి ఇంకా ఫ్యూచర్లో అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జేసీ.
బ్లడ్ డొనేషన్ క్యాంపింగ్ అరేంజ్ చేశారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే నీట్ ఎందుకంటే సపోర్ట్ చేస్తారు కాబట్టి ఈ ఆర్గనైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అలానే జేసీలో అయితే కమ్యూనిటీ డెవలప్మెంట్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజేషన్ జేసీ శ్రీకాకుళం వాళ్ళు. అలానే ఈ రోజు అయితే ముఖ్య అతిథిగా అంటే జడ్పీ సంతోష్ కుమార్ గారు, అలానే అయితే జడ్వీపీఎం అయితే మన చంద్రశేఖర్ గారు, అలానే ఈ లామ్ లో మెంబర్స్ అయితే ప్రెసిడెంట్ అయితే ప్రవీణ్ కుమార్ గారు, అలానే ఐపీపీఎం అయితే మన ఇంకో ప్రవీణ్ కుమార్ గారు, అలానే మన డాక్టర్ గారు.
JC Srikakulam Sunrisers president Praveen Kumar అండి నా పేరు. ఈరోజు మేము బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్కరు యువత ముందుకు వచ్చి బ్లడ్ డొనేషన్ చేసి చాలామంది ప్రాణాలు కాపాడాలనే లక్ష్యంతో జేసీఐలో need call to J C I need arrange blood bank arrange blood అనే కార్యక్రమం ఉంది. ఆ ఆ పర్పస్లో మేము ప్రతి ఇయరు ఎన్నో బ్లడ్ యూనిట్స్ సేకరించడానికి ప్రయత్నిస్తున్నాము. అలాగే ఇది మా మొదటి కార్యక్రమం. ఇదే విధంగా ఈ ఈ ఇయర్లో ఒక పెట్టుకున్నాము. దానికోసం అన్- అందరూ యువతని కలిసి అన్ని కాలేజీలను కూడా సంప్రదించి ప్రతి ఒక్కరిని మోటివేట్ చేసి బ్లడ్ కలెక్ట్ చేయాలనే ధ్యేయంగా ఉంది ఈ ఇయర్. అలాగే ప్రతి ఒక్కరు యువతకి మా యువత నుంచి సందేశం ఏమిటంటే, నాకెందుకు లేని కాకుండా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి బ్లడ్ డొనేట్ చేసి ఒక నలుగురు ప్రాణాలు కాపాడాలని జేసీ శ్రీకాకుళం సన్ రైజ్ తరపు నుంచి, మా జేసీ ఇండియా తరపు నుంచి కోరుకుంటున్నామండి. Thank you.
Donor మారితే
I'm J C Sharmila. Uh, this is my fifth time donating blood. యూజువల్గా మన పాకెట్లో డబ్బులు లేనేటప్పుడు మన ఫ్రెండ్స్ బిల్ పే చేస్తే ఎంత ఆనందంగా ఉంటుందో, మనకు బ్లడ్ నీడ్ అయ్యేటప్పుడు ఎవరో డొనేట్ చేసిన బ్లడ్ మనం యూజ్ చేసేటప్పుడు డబుల్ ట్రిపుల్ హెల్ప్ ఫీల్ అవుతాం. అలాంటి ఇంపార్టెంట్ ఒక టాస్క్ ఎప్పుడూ టేకర్గా కాకుండా గివర్గా ఉండడం కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈరోజు మనం ఇస్తేనే రేపు ఒకరికి అది వస్తుంది. ఆ, నేను కాలేజ్ టైం నుంచి బ్లడ్ డొనేట్ చేస్తున్నాను. And I hope every person ఇందులో ఎలాగో ఎయిటీన్ ప్లస్ వాళ్ళు ఎవరైనా ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ జెండర్ ఇవ్వచ్చు. So let's donate blood and save others life. Thank you.
Okay, next Suresh Kumar మీరే పట్టుకున్నారా?
అంటే ఇంకా మీడియాలో
సార్, జంక్షన్లో ఉన్నాను, కరెక్ట్ ఫైవ్ మినిట్స్.
ప్రెసిడెంట్ గారు వచ్చేస్తే బాగుంది, మీరు రావాలి కదా.
మళ్ళీ మన ఊర్లో జడ్పీ రావడం ఈ మంచి ఈ బ్లడ్ బ్యాంక్.
అవును, కరెక్ట్.
నిండుగా ఉన్నావు.
ఈ రక్తదాన కార్యక్రమానికి ముఖ్యంగా యువత ముందుకు రావాలని జేసీ తరఫున కోరుకుంటున్నామండి. యువత అనేది మనకి ఎక్కువ ఉన్నారు. మీరందరూ ప్రతి ఒక్కరు ఏ అపోహలు లేకుండా, ఈవెన్ ఆడవాళ్ళు జెండర్తో పని లేకుండా, జెండర్ జెండర్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు రక్తదానాన్ని చేసి రక్త కొరతను లేకుండా మన జిల్లాని రక్త కొరత వల్ల ఏ ప్రా ఏ ఒక్క జీవి కూడా చనిపోయిందనే ఇది లేకుండా ముందుకు రావాలని అన్ని కాలేజీలు శ్రీకాకుళం యువత అందరికి కూడా మా జేసీ శ్రీకాకుళం సన్రైజర్స్ నుండి పిలుపునిస్తున్నామండి. ప్రతి ఒక్కరు ఏ అవసరం ఉన్నా మీకు మీకు అవసరం రక్త అవసరం ఏ కొంచెం అవసరమైనా మాకు మీరు కాల్ చేయండి, మేము ఖచ్చితంగా అరేంజ్ చేస్తాం. అదేవిధంగా మీకు మీరు కూడా మీరు ఇచ్చే రక్తాన్ని వేరొకరికి అవసరానికి ఉపయోగిస్తామని కోరు చెప్ తెలియజేస్తున్నాం. ఈ డెఫిషియన్సీ అనేది మనం రెక్టిఫై చేయొచ్చు. ఆ ఉద్దేశంతోనే జేసీ తరపున, జేసీ శ్రీకాకుళం సన్ రైజర్స్ అలాగే జేసీ ఇండియా తరపున బ్లడ్ సేకరించాలనే లక్ష్యంతో ఈ ఇయర్ ఇయర్ మొత్తం ఐదు వందల నుంచి వెయ్యి యూనిట్లు కలెక్ట్ చేయాలనే టార్గెట్ పెట్టుకున్నామండి. బ్లడ్ అనేది సేకరించి బ్లడ్ కొరత లేకుండా చేయాలని మా తరపున మేము ప్రయత్నం చేస్తున్నాము. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జేసీఐ శ్రీకాకుళం సన్ రైజ్ వాళ్ళు అయితే ఆర్గనైజ్ చేశారండి బ్లడ్ క్యాంప్ని. చాలా మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. అందుకే స్పెషల్గా thank you చెప్పాలండి మన ప్రవీణ్ కుమార్ గారికి, అలానే వాళ్ళ ఎంటైర్ టీమ్కి. ఈరోజు బ్లడ్ అనేది ఎంత అవసరమో అంటే ఒక్క మన శ్రీకాకుళంలోనే చాలా యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయి. అందులో నా నార్మల్ పీపుల్ నుంచి హై పీపుల్స్ కూడా. కానీ ఆ టైంలో మనం బ్లడ్ కావాలని అనేటప్పటికి బ్లడ్ దొరకడం చాలా కష్టం. ఈరోజు మనం బ్లడ్ మనం మిగతా వాళ్ళకి ఎంత ఇస్తే మనకు రేపొద్దున అంతే యాగంగా దొరుకుతుంది. సో మనం ఎంత గివ్ అండ్ రిసీవ్ అనేది ఉంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ బ్లడ్ అనేది చాలా అవసరం. సో శ్రీకాకుళం సన్ రైజర్స్ వాళ్ళు చా ఈ ప్రోగ్రామ్ బాగా కండక్ట్ చేశారు. దీనికోసం అయితే మన డాక్టర్ ప్రవీణ్ గారు కూడా ఒక మాట అన్నారు, యూత్ అనేది అయితే ఉస్- మన సినిమాలకి ఇవన్నిటికి ఎంత యాగం ఎంత ఆలోచిస్తారు, అలానే బ్లడ్ ఇవ్వడానికి కోసం కూడా అంతే ఆ- ఆలోచించాలి, అలానే ముందుకు రావాలనే అతని విజన్ అండ్ మిషన్ చాలా బాగుంది డాక్టర్ వినోద్ గారిది. సన్ రైజర్స్ లాస్ట్ ఇయర్ ఏమైతే మన ఐపీబీ ప్రెసిడెంట్, ఈ ఇయర్ అలానే మన ట్వంటీ ఫోర్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారు, అలానే కరెంట్ ప్రెసిడెంట్ ప్రవీణ్ గారు కూడా అదే ఆలోచనతో అదే మోటివేషన్తో చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ టీం కూడా చాలా బాగుందండి సన్ రైజర్స్ది. వాళ్ళు విజన్ అండ్ మిషన్ కమ్యూనిటీకి అయితే ఎంత ప్రయారిటీస్ ఇస్తున్నారంటే, జనరల్గా లోకల్లో ఎన్ని యాక్సిడెంట్స్ అయినా వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అని అంటే, ఎవరికి ఏ అవసరం వచ్చినా సరే మేము శ్రీకాకుళం సన్ రైజ్ మేము ఉన్నాము, మమ్మల్ని అయితే గుర్తించండి, మేము డెఫినెట్గా ఎనీ టైం అయితే లైక్ వన్ నాట్ ఎయిట్ మనం కాల్ ఎలా చేస్తాం, శ్రీకాకుళం సన్ రైజ్కి అయితే అలానే ఉన్న మెంబర్స్ కింద కాల్ చేయండి, మేము ఎంత అరేంజ్ చేస్తామనే ఆలోచనతో ఈరోజు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా పేరు పేరున ఎంత ధన్యవాదాలండి. ఆ, బాగా బాగా అయితే చేస్తున్నారండి. అలానే ఈ ప్రోగ్రామ్ జేసీఐ శ్రీకాకుళం అలానే జేసీఐ ఇండియా కూడా as a community development team తరపు నుంచి అయితే ధన్యవాదాలండి.